హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి నేను నిన్నటి వీడియో అంటే ఫ్రైడే అనేది మీతో షేర్ చేస్తాను. నిన్నటి వ్లాగ్. మార్నింగ్ అయితే నేను 5 అలా లేచాను అనమాట ఇవాళ. ఇంకా అన్నీ అయిన తర్వాత మంచిగా ఇలా ఫ్రెష్ అయిపోయాను, రెడీ కూడా అయిపోయాను. ఎందుకంటే ఇంకా నిన్నటి వరకు చెప్పాను కదండి, నాకు కొంచెం తగ్గిందనగా నేహనాకే స్టార్ట్ అయిందనమాట. కొంచెం నిన్నంతా లైట్గా ఫీవర్, కోల్డ్ ఇవన్నీ. అయితే ఇంట్లో సిరప్స్ అవి వేసి కొంచెం నార్మల్ అయింది కదా అని చెప్పి వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిందంటే తిరుగుతుంది, బాగానే ఉంది. కానీ లోపలైతే ఉందనమాట ఆ కోల్డ్ అది అంతా అని. బాగానే ఉంది కదా అని పంపించాను ఇవాళ. అందుకే ఇంకా పూజ కొంచెం వెళ్ళి అంతా క్యారేజ్లు ఇవన్నీ అయిపోయాక చేసేద్దామని ఇంకోండి ఇక్కడ నిన్న కొంచెం తెచ్చినవి ఉంటే అవన్నీ కూడా నీట్గా ప్లేట్లోకి సదిరేసుకుంటున్నాను. మార్నింగ్ అయితే ఇక్కడ సాంగ్స్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే ముగ్గు వేయాలి, బయట క్లీనింగ్ అయ్యింది, ముగ్గు వేయాలి. యాక్చువల్గా హెడ్ బాత్ చేయకూడదని అనుకున్నాను, పర్వాలేదులే అని చెప్పి, కానీ చేసేసానండి. అదే కొంచెం తేడా వస్తుందనమాట. అలా చేసే చేయాలని ఏమీ లేదండి, మన వీలు బట్టి అనమాట. మళ్ళీ ఇక్కడ మీకు ఆ డౌట్ రావచ్చు ఎందుకు అనేసి, అదే హెల్త్ కూడా చూసుకోవాలి కదా అని చెప్పి. మంచిగా నిన్న నైటే వాష్ చేసి పెట్టాను అనమాట తులసి కోట అంతా కూడాని. ఒక్కొక్కసారి వీలైతే అలా చేస్తూ ఉంటాను కదా, అందుకని మంచిగా ఇక్కడ పసుపు కుంకుమ అన్నీ పెట్టేసి ఇంకొండి వాకిట్లో ముగ్గు అయితే వేస్తున్నాను. నా వాయిస్ కొంచెం బాగాలేనట్టుంది, ఏమనుకోకండి. ఇంకా చెప్పాను కదా కోల్డ్ ఇంకా అలాగే ఉంది, కాస్త తగ్గింది కానీ అలాగే ఉంది. అయితే నిన్న వీడియో తీసాను అనమాట, సరే మీకు షేర్ చేద్దామని చెప్పి పోస్ట్ చేస్తున్నాను ఇవాళ. ఇంకోటి ఏంటంటే నన్ను chakra pongal recipe అడిగారండి లాస్ట్ వరలక్ష్మి వ్రతానికి చేసినప్పుడు. ఆ రెసిపీ అనేది కూడా ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. అలాగే శారీ డీటెయిల్స్, Jewellery డీటెయిల్స్ కూడా అడిగారు. అంటే చిన్న వస్తువు తీసుకున్నాను కదా, అవన్నీ కూడా అడిగారు. నేను ఈ వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తాను. ఇంకా ముగ్గు చూసారు కదా, ఇవాళ మెలికల ముగ్గు కాకుండా ఇలా డిజైన్ వేశాను. సౌండ్స్ చూసారు కదా, అలా బర్డ్ సౌండ్స్తో చాలా బాగుంటుందండి మాకు మార్నింగ్ అయితే.
నిన్నటిదాకా వర్షం ఏకదాటిగా వచ్చి వచ్చి ఇవాళ కొంచెం మార్నింగ్ ఎండ అలా కనిపించింది. అంటే కాసేపే కనిపించింది, మళ్ళీ 11 నుంచి స్టార్ట్ అయిపోయిందండి వర్షం అనేది. కాస్త ఎండ మార్నింగ్ ఒక్క కాసేపు అలా వచ్చిందంతే. బాగా పడుతున్నాయి కదా వర్షాలు అనేవి. పైగా బయట ఎవరికి అసలు బాగాలేదంట, అందరికీ వైరల్ ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయని అంటున్నారు. ఇదిగోండి ఇంకా మా ఇంట్లో కూడా నేను కొంచెం ఊరెళ్ళి వచ్చాక ఎలా అయింది, నెక్స్ట్ నాకు తగ్గింది అనగానే నీ హక్ స్టార్ట్ అయిందనమాట. ఇక ఇవాళ అంత ఎక్కువ రెసిపీస్ ఏం చేయనండి, కొంచెం స్పెషల్గా చేస్తాను అన్నాను కదా పూజ అనేది, అందుకని కొన్ని ప్రసాదాలు అయితే చేసి పూజ చేసుకుందామని అనుకున్నాను. ఈ ఫ్లవర్స్ కోసం అడుగుతున్నారండి, ఏం వేస్తున్నానని చెప్పి నేను వ్లాగ్స్లో చెప్తూనే ఉన్నాను. మీరు కంటిన్యూస్గా వ్లాగ్స్ అనేవి చూస్తే మీకు నేను ఏం చేస్తున్నాను అనేది అర్థమైపోతుంది. అంటే కొత్తగా చూసే వాళ్ళు అడుగుతారు కదా, బాగా ఫ్లవరింగ్ వస్తుంది ఏం చేస్తారు, అసలు నేను ఏం వేసానో మీకు షేర్ చేస్తాను, ఎందుకంటే నాకు ఏం తెలియదు కదా గార్డెనింగ్లో, అందుకే ఏమేం వేస్తున్నానో మీకు షేర్ చేస్తూ ఉంటానన్నమాట. కానీ హ్యాండ్ బట్టి కూడా ఉంటుందేమోనండి, మొక్కలు మా వారు వేస్తే మాత్రం బాగా వస్తాయి. వర్షం పడి పడి ఆగింది కదా, ఇలా ఉందనమాట. పైన వచ్చేసి ఊరికి అలా మేడపైకి వెళ్ళాను. అయితే ఇవాళ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కదా, ఆలు రైస్ చేద్దామని అనుకున్నాను. కొంచెం మా వారు వెజిటేబుల్స్ కట్ చేసేస్తానన్నారు. అంటే ఇవాళ కొంచెం వర్క్ ఉంది, పైగా నాకు కొంచెం ఇలా ఉంది కదా, కొంచెం హెల్ప్ చేశారనమాట. ఈ లోపు వెళ్ళి ఏంటంటే ఇంకొండేలా కలవలు తీసుకొచ్చారు. నిన్న నైట్ తీసుకొచ్చిన అసలు మార్నింగ్ ఉండడం లేదు ఎందుకు ఈ మధ్యన, అందుకే నేను ఫ్రెష్గా ఇప్పుడు తీసుకొచ్చారనమాట. ఇక్కడ మాకు మరిపాలెం దగ్గర దొరుకుతాయి. మార్నింగ్ ఒక ఆయన పెడతారు, రోజు పెడతారు ఫ్లవర్స్, అంటే ఏ సీజన్ బట్టి అక్కడ ఆయన దగ్గర దొరికినాయి అనమాట. మంచిగా ఇలా బంచ్ తీసుకొచ్చారు, బాగా అనిపించింది అవి చూడగానే. ఇక నెక్స్ట్ ఫ్రైడే కదండి, కలసం చెంబు కూడా మార్చి పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను వ్రతం వీడియోకి వచ్చేసి నన్ను ఈ రెసిపీ షేర్ చేయమని అడిగారు కదండి, ఇక్కడ ఇవాళ అయితే మళ్ళీ చేస్తున్నాను. ఏమీ లేదంటే చాలా ఈజీ. ఇలా మనం ఒక ప్యాన్ తీసుకుని ఒక పావు కప్పు పెసరపప్పు తీసుకోవాలి. అది కొంచెం వేగాలన్నమాట, కొంచెం బ్రౌన్గా వచ్చే వరకు వేపుకోవాలి. వేపుకొని ఇది పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముప్పావు కప్పు బియ్యం తీసుకోవాలి. అంటే మొత్తం కలిపి నేను ఒక కప్పు అనమాట కొలత అనేది. ఈ ముప్పావు కప్పు బియ్యం ఏంటంటే కడిగేసి రెడీ పెట్టుకున్నానండి, అంటే నానబెట్టక్కర్లేదు.
ఇదిగోండి ఇలా ముప్పావు కప్పు బియ్యం తీసుకుని కడిగేసి ఇలా కుక్కర్లో వేసేసి తర్వాత ఈ వేపుకున్న పెసరపప్పును కూడా ఒకసారి కడిగేసి వేసాను. ఇలా వేసిన తర్వాత మనం 1కి 2 అదే కదండి కొలత, అందుకనే 2 కప్పులు నీళ్లు వేయాలి. వేసి హై ఫ్లేమ్ మీద 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచాలండి. ఇక్కడ ఇది విజిల్ వచ్చేలోపు ఏంటంటే నేను ప్యారలర్గా చేస్తుంటాను కదా వర్క్స్ అనేవి. ఇక్కడ నేను నిర్మాల్యం అయితే తీసేస్తున్నాను. అయితే పువ్వులు అనేవి చాలా కాస్ట్ ఉన్నాయి కదండి ఇప్పుడు ఫెస్టివల్స్లో అయితే ఇంకా, అందుకనే నేను పువ్వులు అనేవి పడేయను అనమాట. ఒక్కసారి యూస్ చేసినవి నిర్మాల్యం తీసేసి అంటే అందులోకి వేయను, కవర్లోకి ఇలా ఉర్లీస్లోకి వేసేసుకుంటాను. మీలో చాలామందికి తెలుసు. ఇదిగోండి ఒక బౌల్లో వాటర్ తెచ్చేసుకుని ఇక్కడే తీస్తున్నప్పుడే చక్కగా అందులో వేసేసి ఇలా పెట్టేస్తాను అనమాట గుమ్మంలో. ఇంకా తర్వాత వచ్చేసి నేను ఇక్కడ అమ్మవారి ఫేస్ నిన్నంతా క్లీన్ చేసి పెట్టాం అనమాట. ఇక్కడ కాటుక అది మళ్ళీ పెడుతున్నానండి. నేను ఐలైనర్తో ఇలా నీట్గా కాటుక అది పెట్టేస్తాను. మొన్న Jewellery పెట్టాను కదా, వీడియోస్ అదే చెప్తున్నాను కదా, మీరు రెగ్యులర్గా వాచ్ చేస్తే కనుక మీకు అన్నీ తెలుస్తాయి. నేను ఆ Jewellery అంతా ఎక్కడ తీసుకున్నానో లింక్ పెట్టమని చాలామంది కామెంట్ చేశారు. అయితే లోకల్ స్టోర్లో తీసుకున్నాను కదండి, మీకు ఆ స్టోర్కి వెళ్ళినప్పుడు షేర్ చేశాను, వచ్చాక ఏం తీసుకున్నానో కూడా షేర్ చేశాను. ఆ Jewellery అంతా కూడా అక్కడ తీసుకున్నది నేను మొన్న స్టిక్ చేశాను అనమాట. ఇప్పుడు అదంతా తీసేసి మళ్ళీ ఒకసారి, అంటే మనకి వెండి ఎక్కువ రోజులు ఉంటే అలా నల్లగా అవుతుంది కదా, అందుకే మళ్ళీ ఒకసారి క్లీన్ చేసి పెట్టాను, ఇవాళ పెడదాం మళ్ళీ అని. ఇంకా సింపుల్గా ఇలాగా కాటుక బొట్టు ఇవన్నీ పెట్టేశాను అమ్మవారి ముఖాలంకి. హెవీగా Jewellery కాకుండా సింపుల్గా ఇలా అయితే పెట్టానండి, పువ్వులతో అలంకరిద్దామని చెప్పి. ఇంకా ఇక్కడ అయ్యింది కదా, అదే ఇంకా ఇవి అయ్యేలోపు నేను అక్కడ కూడా చేసుకుంటూ ఉంటాను కదా, అలా అనమాట. ప్యారలర్గా చేస్తానండి పనులు అనేవి. ఇంకా ఈలోపు మా వారి వాళ్ళు కొంచెం హెల్ప్ చేశారులేండి, ఎందుకంటే నేను వీడియో తీస్తూ పని చేయడం అంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదా, అందుకని ఆయన కూడా హెల్ప్ చేశారు. ఇంక ఇక్కడ 3 విజిల్స్ వచ్చిన తర్వాత చల్లారిన తర్వాత ఈ బియ్యం పెసరపప్పు ఉడికినాయి కదండి, ఇందులోకి మనం హాఫ్ కప్పు బెల్లము, ఒక పావు కప్పు పంచదార వేసుకోవాలి. నేను అంటే మనకి బెల్లం స్వీట్ బట్టి మనం యాడ్ చేసుకోవాలండి, మనకు తెలిసిపోతుంది కదా. మా బెల్లం కొంచెం నల్లగా ఉంటుంది, అందుకే ఈ కలర్లో వచ్చింది. ఇది వేసేసిన తర్వాత నేను కొంచెం వాటర్ అనేది యాడ్ చేశాను, ఎందుకంటే చాలామంది పాకం పట్టి వేసుకుంటారు, నేనైతే పాకం అదేం పట్టనండి, ఎందుకంటే బెల్లం శుభ్రంగానే ఉంటుంది మాది. అందుకే డైరెక్ట్గా వేసేసి చిన్న వాటర్ వేసి ఆ మీడియం ఫ్లేమ్లో పెట్టి అది బాగా ఉడకనివ్వాలన్నమాట. అంటే ఆ బెల్లం అంతా రైస్కి పడుతుంది బాగా. ఈలోపు నేను ఇక్కడ నెయ్యి తీసుకుని మనం కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, అవి వేపుకోవాలి. మనం ఇక్కడ ఎండు కొబ్బరి ముక్కలు కూడా మనం వేసుకోవచ్చండి. నేను పచ్చి కొబ్బరి ముక్కలు వేసాను. అలాగే జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ బాగా దూరగా వేయించుకుని అప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ లోపు ఇది బాగా బెల్లం అంతా పట్టి మంచిగా తయారైంది కదా, ఇందులోకి యాడ్ చేసుకుని ఇంకొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ క్లిప్పింగ్ మిస్ అయ్యింది, నేను మళ్ళీ నెయ్యి యాడ్ చేశాను. అంటే ఈ చక్కెర పొంగల్కి ఏంటంటే నెయ్యి ఉంటే బాగుంటుంది. తర్వాత ఇందులో మనం ఒక పావు టీ స్పూను యాలకుల పౌడర్ వేసుకోవాలి. అలాగే ఉంటే గనక పచ్చకర్పూరం జస్ట్ చిటికెడు కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా టెంపుల్లో వచ్చేంత ఫ్లేవర్ వస్తుందన్నమాట, మంచిగా భలే ఉంటుంది. అది కూడా ఉంటే అది కూడా వేసుకోవచ్చు. అంతే, ఇవన్నీ వేసుకొని ఇంకో మనకి నెయ్యి వదిలేస్తున్నట్టు అయిపోయింది కదా, చూసారు కదా ఇందాక నెయ్యి పైకి తేలింది. ఆ సిచ్యువేషన్లో నేను ఇంకా ఆఫ్ చేసేసి ఇంకోండి బౌల్లోకి తీసేస్తున్నాను. ఇంకా ఇదనమాట ప్రసాదం అయితే చాలా ఈజీ, వెంటనే అదే తొందరగా కూడా అవుతుంది. ఈ మధ్యన మా ఇంట్లో వాళ్ళు కూడా బాగా నచ్చింది, అందుకే ఇవాళ మీరు కూడా అడిగారని చేశాను. రెసిపీ అయితే షేర్ చేశాను. ట్రై చేయండి, బాగుంటుందండి. చూసారు కదా, బాగుంటుంది. ఇలా అయితే నేను కొంచెం నెయ్యి అది ఎక్కువ వేసి ఇలా చేశాను అనమాట. ఇంకా అంతా అయిపోయిన తర్వాత నేను మళ్ళీ మందిరం దగ్గరికి వచ్చేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశానండి. నన్ను లాస్ట్ వీడియోకి కామెంట్ చేశారు, అదే వరలక్ష్మి వ్రతం వీడియోకి, ఇంత ప్రశాంతంగా మీరు ఎలా చేస్తున్నారండి, మీకు ఎవరు హెల్ప్ చేస్తారని చెప్పి కామెంట్ వచ్చిందండి. మనం అంటే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఇలాంటి ఫెస్టివల్స్ అలాంటివి ఉన్నాయనుకోండి, మనకి ఇంట్లో వాళ్ళకి కావాల్సినంత అరేంజ్ చేసి వచ్చేసామనుకోండి, ఇంత ఇబ్బంది ఉండదు కదా. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేలా ఉండాలండి. ప్రతిదానికి మనల్ని పిలిచి మనమే వచ్చి చేయాలంటే అవ్వదు కదా. మా ఇంట్లో ఆ సపోర్ట్ అయితే ఉంటుంది. అంటే కొంచెం నేను క్యారేజ్లు అవి వండేసి అలా పెట్టేశాను అనుకోండి, గమ్మున నేను బిజీగా ఉంటే వాళ్ళు కొంచెం కట్టేసుకొని వెళ్ళిపోతారు. లేదంటే కొంచెం ఎక్కువ వర్క్ ఉందనుకోండి, మా వారు కొంచెం వెజిటేబుల్స్ కట్ చేయడం కానీ ఏదో అలా వంటగదిలో చిన్న హెల్ప్ అయితే చేస్తారు. అలా మనం ఫ్యామిలీ అంతా మంచిగా ఒకరికొకరు చేసుకుంటేనే అవుతుందండి. ప్రశాంతంగా పూజలు అవ్వాలి అంటే కొంచెం ఎర్లీగా లేవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఎర్లీగా లేస్తే మనకి చాలా టైం అనేది కూడా సేవ్ అవుతుంది. ఇది ఒకటి నేను చెప్పగలను. అలాగే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ కూడా నాకు, మీరు వ్లాగ్స్లో చూస్తూనే ఉంటారు కదా ఎలా ఉంటుందో, ఇలా అయితే ఉంటుందండి. ప్రశాంతంగా పూజలు అవుతున్నాయని కామెంట్ పెట్టారు, అదే ఎవరు సపోర్ట్ ఉంటారని చెప్పి. అదండి ఇలా అయితే ఉంటుంది మా ఇంట్లో. కొంచెం నేను కొంచెం ఎర్లీగా లేవడం జరుగుతుంది. తర్వాత వీళ్ళు కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు కొంచెం నేను బిజీ ఉంటే అలా అనమాట. ఇంకా చూసారు కదా అమ్మవారికి కలువలతో, మారేడు దళాలతో, చామంతి పువ్వులతో ఇంకా మంచిగా మూరలు అవి తీసుకొచ్చారు నిన్న. ఇవన్నిటితో ఇలా అయితే పూజ చేశాను. ఇంకా లాస్ట్ వీక్ కదా, నాకు ఈ సంవత్సరం థర్డ్ వీక్ అవ్వలేదు, మొత్తం 4 వీక్స్ కదా మనకి ఫ్రైడేస్ శ్రావణ మాసం థర్డ్ వీక్ అవ్వలేదు, ఇది ఫోర్త్ వీక్ అనమాట. ఇలా అయితే చేసుకున్నానండి, బాగా అనిపించింది.
చేసుకుంటానో లేదా అని కూడా అనుకున్నాను. అంటే బాగోలేదు కదా కొంచెం, ఇంకా ఓపిక రావాలి మనకు కూడా. అదే ఓపిక ఎక్కువ వండి కూడా కామెంట్ వస్తుందండి మనకి. ఇప్పుడు కొంచెం ఓపిక ఉంటుంది, ఎందుకంటే ఏజ్లోనే ఉన్నాం కదా, తర్వాత తర్వాత తగ్గుతుందండి. ఇక అమ్మవారిని అయితే చూసారు కదా, పూజ అయితే ఇలా చేసుకుని ఫినిష్ చేసుకుని మంచిగా ధూపం కూడా ఇచ్చేసాను. ఈ ధూపం కూడా అయిపోయిన టైంకి వెంటనే బిగ్ బాస్కెట్లో ఆర్డర్ పెట్టేశాను అనమాట. ఈలోపు వచ్చేసి పూజ అయ్యేలోపు అది కూడా ఇచ్చేసి, ఇంకా నెక్స్ట్ ఏంటంటే నేను అమ్మవారికి వడిబియ్యం ఇస్తానండి. ఇక్కడ మాకు పైడితల్లి అమ్మవారు ఉన్నారు కదా, అంటే గ్రామదేవత అనమాట. మనం దసరా నవరాత్రుల్లో కానీ ఆషాఢంలో కానీ ఇస్తారు ఎక్కువగా. నేను మొన్న ఆషాఢంలో ఇవ్వలేదు, అందుకని ఇప్పుడు ఇస్తున్నాను. ఇంకా శ్రావణ మాసం ఇది ఇవాళ కడుతున్నాను అనమాట. ఈ మనం ఎప్పుడైనా ఇచ్చుకోవచ్చండి, ఒడిబియ్యం పోయడం అనేది చాలా మంచిదే. నేనైతే ఇలా వేస్తానండి. మనం ఒక వైట్ టవల్ అయినా తీసుకోవచ్చు, అదే రెడ్ చార్లు ఉండి ఉంటుంది కదా అదైనా తీసుకోవచ్చు, లేదా ఇలా బ్లౌజ్ పీస్ అయినా తీసుకోవచ్చు. కేజీ పావు బియ్యం అనే ఉంటుంది, లేదా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ 2 కొబ్బరి చిప్పలు, 2 ఎండు ఖర్జూరాలు, 2 పసుపు కొమ్ములు, 2 డజన్ల గాజులు, కొంచెం బెల్లం ముక్క, కొంచెం తాంబూలం అంటే ఆకు వక్క ఏదైనా చిల్లర అనేది కొంచెం మనం పెట్టి ఇలా అయితే నేను వడి బియ్యం కడతానండి. అమ్మవారి చీర అది తీసుకున్నాను అనమాట. చీర ఉన్నా కూడా బ్లౌజ్ పీస్ వేయాలని చెప్తారండి, అందుకని బ్లౌజ్ పీస్ ఒకటి వేసాను. అలాగే అమ్మవారికి మంచిగా మూర ఏదైనా తీసుకోవాలి, అన్నీ ఇప్పుడు మందిరం దగ్గర చదిలేసాను. గుడికి వెళ్ళినప్పుడు మాల ఏదైనా తీసుకుని అప్పుడు వెళ్దాంలే అని ఇలా అయితే కట్టాను అనమాట. ఇలా కట్టి ఇప్పుడు నేను దేవుడి దగ్గర పెట్టి ఇవాళ కుదిరితే ఇవాళ ఇస్తానండి, లేదంటే రేపు మార్నింగ్ వెళ్ళి టెంపుల్కి ఈయన నేను అమ్మవారికి ఇచ్చేస్తాం అనమాట. వడి బియ్యం అయితే నేను ఇలా ఇస్తాను. నెక్స్ట్ ఇంకా నేహ వచ్చేసింది చూసారు కదా, ఎందుకంటే కొంచెం కడుపు నొప్పి వచ్చిందంట, అందుకని తీసుకొచ్చారు మధ్యాహ్నం నుంచి. కొంచెం కడుపు నొప్పి అని వచ్చేసింది స్కూల్ నుంచి. ఇంకా తనకి ఏంటంటే కొంచెం వామ్ వాటర్ అది ఇచ్చి, అసలు పిల్లలకైతే నేను బార్లీ అలాగే ఉదయం గెంజి వార్చిన గెంజి ఇవన్నీ కూడా పడుతున్నాను, ఆవిర్లు పడుతున్నాను, ఇవన్నీ రెగ్యులర్గా చేస్తున్నానండి. ఎందుకంటే పిల్లలకి ఏదైనా వచ్చిందంటే మనకి కూడా కొంచెం ఇదిగా ఉంటుంది కదండి. ఆ జాగ్రత్తలు అన్నీ తీసుకుంటున్నాను. ఆల్రెడీ ఆ రోజు నైట్ అదే మధ్యాహ్నం వచ్చింది కదా, వాళ్ళ నైట్ డాక్టర్ దగ్గర తీసుకెళ్లారు. ఆయన కూడా సేమ్ ఇదే చెప్పారనమాట, గెంజి పట్టించమని, ఓఆర్ఎస్లు ఇమ్మని, బార్లీ ఇమ్మని ఇవే చెప్పారు. నేను కూడా అదే చేస్తున్నాను. పిల్లలకి మాత్రం అవన్నీ కంపల్సరీ ఇవ్వండి మీరు కూడా, వాళ్ళకి ఇమ్యూనిటీ పెరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు సీజన్ అస్సలు బాగాలేదు బయట, వర్షంలో అయితే అసలు తడవనివ్వకండి. ఇంకా తర్వాత వచ్చేసి అదే మొన్న శారీ అయితే చూపించమన్నారు కదా, నేను వరలక్ష్మి వ్రతం ముందు రోజు కదండి షాపింగ్ చేశాను, అందుకే మీకు షేర్ చేయడం అవ్వలేదనమాట. నాకు అర్థమైంది ఏంటంటే ముందు రోజు అస్సలు వెళ్ళకూడదని. పైగా ముందు రోజు అప్పుడు హాలిడే ఒకటి వచ్చింది కదా, ఇండిపెండెన్స్ డే, వాళ్ళు చూపించడానికి సిద్ధంగా లేరు. నెక్స్ట్ ఏంటంటే మార్కెట్ ఖాళీ లేదనమాట. ఎప్పుడూ ఎర్లీగా అంటే కొంచెం ముందే తీసుకుంటాను కానీ ఈసారి అవ్వలేదనమాట. అందుకే నాకు కుదిరినప్పుడే కదా నేను వెళ్ళాలి, అందుకనే ముందు రోజు వెళ్ళాం షాపింగ్కి. ఇదిగోండి శారీ అయితే ఇదనమాట. కుంకుమ రెడ్ వస్తుంది, పూర్తిగా రెడ్ కాకుండా కుంకుమ రెడ్ వస్తుంది. లైట్ పింకిష్లో కనబడుతుంది కానీ అదే బాగుంటుంది, మంచి స్ట్రాబెర్రీ కలర్లో ఉంది చెప్పడానికైతే. ఇది ఫుల్ ఎంబోజ్ వచ్చిందండి ఇలాగా, నాకు ఫుల్ ఎంబోజ్ వచ్చింది, ఎందుకు నచ్చింది ఇది బాగా. నెక్స్ట్ బార్డర్ కూడా ఇలా కంచిపట్టు శారీ అండి ఇది. బార్డర్ ఇలా వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది అనమాట మొత్తం. బాగా అనిపించింది ఈ శారీ అయితే నాకు. అంటే చెప్పాను కదా, వాళ్ళు కూడా అంత ఎక్కువ ఎక్కువ చూపించడానికి ఏమీ మనకి <laughs> రెడీగా లేరనమాట. ఎందుకంటే అంత జనం ఉన్నారు, షాపింగ్ మాల్స్ అస్సలు ఖాళీ లేవు. నేను గోపాలపట్నం సిఎంఆర్కి వెళ్ళానండి, ఎందుకంటే టౌన్లోకి వెళ్ళేంత టైం కూడా లేదు. ఎందుకంటే టౌన్కి వెళ్తే నిజంగా చాలా టైం పడుతుంది, అసలు ఖాళీ ఉండదు మాకు జగదాంబ. అందుకని చెప్పి నేను ఇక్కడ సిఎంఆర్కి వెళ్ళాను, గోపాలపట్నం. ఇక్కడ కొంచెం అలాగే ఉంది. ఈ శారీ అయితే నచ్చింది. చూసారు కదా బ్లౌజ్ ఇలా చెప్పాను కదా, ఇలా వచ్చిందండి. ఇది వచ్చేసి 12,000 పడింది. దీని మీద 20% డిస్కౌంట్ ఇచ్చారనమాట. నెక్స్ట్ ఇంకో శారీ తీసుకున్నానండి. ఇప్పుడు నవరాత్రుల్లో ఒకటి వస్తాయి కదా మనకి నెక్స్ట్, ఇది కూడా అమ్మవారు చూపించి కట్టుకుందామని ఇది ఒకటి తీసుకున్నాను. ఇది ఉప్పాడ పట్టు, నా దగ్గర ఒకటి కూడా లేదు, ఇది ఫస్ట్ టైం తీసుకోవడం. కానీ బాగుంటుంది కదా క్లాత్, అది స్మూత్గా ఉంటుంది. ఈ కలర్ అయితే బ్లూ తీసుకున్నానండి, బ్లూ అండ్ గ్రీన్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి మనకి గ్రీన్ వస్తుంది, అలాగే పళ్ళు కూడా గ్రీన్ వస్తుంది. చాలామంది దగ్గర ఉండే ఉంటాయి ఈ శారీస్, నాకు తెలిసి ఉప్పాడ అంటే అందరికీ చాలామంది ఇష్టపడతారు కదా. ఇది కూడా మంచిగా డిజైన్ వచ్చి ఇలా ఉందని ఇది ఒకటి తీసుకున్నాను. ఇందులో చాలా కలర్సే ఉన్నాయండి, కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. అయితే నేను ఈ కలర్ చూస్ చేసుకున్నాను అనమాట. మీకు ఎలా అనిపించినాయండి శారీస్? ఇంకోండి ఇది వచ్చేసి 6,500 20% ఆఫర్ ఉందన్నమాట దీని మీద కూడా. ఈ రెండు అయితే తీసుకున్నాను ఆ ముందు రోజు నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు. ఆ రెడ్ అనేది అమ్మవారు చూపించానంటే ఆ రోజు పెట్టాను కదా తాంబూలంలో, అది ఇది ఒకటి ఉందన్నమాట కొత్తది. ఇంకా నెక్స్ట్ వస్తువుకి వచ్చేసరికి నేను చెప్పాను కదండి ఆల్రెడీ, ఆ రోజే చెప్పాను స్కీమ్లో తీసుకున్నామని, అంటే లాస్ట్ ఇయర్ వేసింది ఇప్పటికే మనకి వచ్చిందనమాట. ఇది మేము అమౌంట్ ఏం పెద్దగా వేయలేదు దీంట్లో, ఎందుకంటే కరెక్ట్గా అలా సరిపోయింది. 50,000 ఎంతో మాది ఉందండి, 7,000 ఎంతో వేసాము. ఇది కాసు మీద కొంచెం ఎక్కువ ఉంటుంది. డిజైన్ అయితే ఇలా ఉంటుంది. యాక్చువల్గా పిల్లలకేనే నేను చూస్ చేశాను ఈ నెక్లెస్ అనేది. పిల్లలకి బాగుంటుంది కదా, మనం వేసుకోవచ్చు, అలాగే పిల్లలకైతే ఇంకా బాగుంటుంది. వాళ్ళు చిన్నగా ఉంటుంది కదా నెక్ అనేది, ఇవైతే మంచిగా కనబడతాయి, అదే బాగుంటుందని చెప్పి ఇలా అయితే తీసుకున్నాను. ఇది మోడల్ అనేది ఇలా ఉందండి. పైన వెనకాతల అంతా ఇలా ఉంటుందన్నమాట. బాగానే ఉంది చూడడానికి, మంచిగా ఉంది. ఇది కూడా మేము ఇక్కడ గోపాలపట్నం సిఎంఆర్, ఇది కూడా మేము మళ్ళీ నెక్స్ట్ స్కీమ్ వేసింది కూడా గోపాలపట్నం సిఎంఆర్ అనమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి కొందాం ఏదన్నా ప్లాన్ చేసి. అదేంటి చూసారు కదా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇవాళ ఏంటంటే ఫ్రైడే రొటీన్తో మొన్న మీరు కామెంట్స్ చేశారు కదా, దానికి రిప్లై ఇస్తూ వీడియో అనేది చేశాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియోస్ అనేది వెళ్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.